హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న శారీ వచ్చేసి వన్ గ్రామ్ పట్టు హెవీ క్వాలిటీ శారీస్ అండి. దీంట్లో మనకి కాంజీవరం ఉంటుంది, అలానే వన్ గ్రామ్లో హెవీ ఉంటుంది, ఆ వన్ గ్రామ్లో బెనారస్ టైప్ ఉంటాయి. మొత్తం హెవీ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మామూలుగా ఫైవ్ డబల్ నైన్ సేల్ చేసిన ఐటమ్ని మనం మన ఛానల్లో స్పెషల్గా ఆఫర్ ఇవ్వడం కోసం అనేసి మనం తగ్గించి పెడుతున్నాము. ఇది మన ఛానల్లో ఇవాళ మనం పెడుతున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి only for four double nine పడుతుందండి. మీరు సింగిల్ శారీ కూడా కావాలన్నా కూడా కొరియర్ చేస్తాము. Throughout India all over shipping ఉంటుంది. మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కొత్త నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్లో సొంతగా ఛానల్ కాబట్టి ఇక్కడ నుంచి మనం ప్రతిరోజు కూడా కొత్త అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. అప్డేట్స్లో మనకి ఛాన్స్ ప్రైస్ కూడా ఇస్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి. వన్ గ్రామ్ పట్టు హెవీ క్వాలిటీ శారీస్ అండి. ఇవన్నీ కూడాను ఫ్రెష్ పీసెసే, నో ఎనీ డిఫెక్ట్స్. కానీ ఏదన్నా చిన్న చితక మైనర్గా ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి. ఇవన్నీ అయితే ఫ్రెష్ పీసెస్. ఇవన్నీ ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ శారీ ఇలా వస్తుందండి. ఫుల్ హెవీ క్వాలిటీ పట్టు శారీస్ అండి. దీంట్లో మనకి అన్లిమిటెడ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ అన్ని డిఫరెంట్గానే ఉంటాయి. చూడండి, ప్యూర్ రెడ్ కలర్ కాంబినేషన్ మీద వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్, అన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. ప్రైస్ అయితే ఓన్లీ ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇది. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ కావాలన్నా కూడా త్రూఅవుట్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అనేవి నాలుగు కలర్స్ వస్తాయి. ఎక్కువ శాతం డిజైన్స్ మటుకు అన్నీ సింగిల్ సింగిల్గానే ఉంటాయి. డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇలా చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్, పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం కూడా హెవీగానే వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి only for four double nine పడుతుంది. ఇలా చూడండి, దీంట్లో డిజైన్స్ అన్నీ కూడా వన్ గ్రామ్లో హెవీ క్వాలిటీ డిజైన్స్ ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ మొత్తం కూడా జరీ వీవింగే వస్తుంది. బార్డర్ మొత్తం కూడా హెవీగా ఉంటుంది. కొన్ని డిజైన్స్లో మన కలర్స్ కూడా వస్తాయి, కొన్ని డిజైన్స్లో మనకి సింగిల్ సింగిల్ కలర్సే వస్తాయి. చూడండి, పర్పుల్ కలర్. దీంట్లో మనకి ఏ డిజైన్ కైనా minimum four to five colours వస్తాయండి. వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ పీస్.
డిజైన్ అయితే మనకి డిఫరెంట్గా ఎక్సలెంట్గా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడాను. మీరు హ్యాపీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, షాప్కి విజిట్ చేయండి చేయండి. షాప్ పేరు వచ్చి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. వైష్ణవి మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ తొమ్మిది ఏ. మీకు వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ నైన్ ఏ అండి. మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేస్తే కొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ చూసుకోవచ్చు. మీకు వీడియోలో చూపించినాయి కదా, ఇంకా అవి కాకుండా వేరే కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. మీరు కలర్స్ సేమ్ కనపడినా కూడా డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. Full heavy red colour combination, పళ్ళు ఎంత హెవీగా ఉందో చూడండి. బ్రొకెట్ పళ్ళు ఉంటుంది, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం వీడియోస్లో మనం ఫైవ్ డబల్ నైన్ సేల్ చేసిన ఐటమ్ని ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో మనం ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నామండి. That unlimited stock అవైలబిలిటీలో ఉంది. మీకు ఏ డిజైన్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీరు అదే కనుక కొంచెం క్వాంటిటీ కావాలన్నా ఒక పది చీరలు తీసుకుంటా, ఇరవై చీరలు తీసుకుంటున్నా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అది కింద బార్డర్స్ ఎంత హెవీగా ఉందో. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందండి. మీరు హ్యాపీగా వీడియో కాల్ చేసుకొని వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా హెవీగానే వస్తాయి. దీంట్లో స్మాల్ డిజైన్స్ వస్తాయి, బిగ్ డిజైన్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉంటాయి. సేమ్ డిజైన్లో టూ పీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కొన్ని డిజైన్స్ అలా డబల్స్ కూడా వస్తాయండి. ఎక్కువ శాతం సింగిల్ సింగిలే వస్తాయి. మీకు పైకి రెడ్ కనబడుతున్నా కూడా రెడ్ నాలుగు నాలుగు డిజైన్స్ వస్తాయండి. ఒకటే డిజైన్లో ఏవి డబల్స్ త్రిబుల్స్ ఉండవు దాదాపుగా. ఫుల్ హెవీ బోర్డర్తో వస్తుంది. ఈ డిజైన్స్ మనకి సెట్ వైజ్గా కూడా ఉంటాయి. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ అయితే మనకి ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇట్లా కొన్ని డిజైన్స్కి మనకి కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. పళ్ళు పార్ట్ అండి, బ్రొకెట్ బ్లౌజ్. ఇదే డిజైన్లో మనకి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఫోర్ కలర్స్ వస్తాయండి. ఫుల్ హెవీ క్వాలిటీ అండి, ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. మీ సింగిల్ శారీ కావాలన్నా కూడా త్రూ అవుట్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఏది కావాలన్నా ఎన్ని కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ డిజైన్ కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మన షాప్ పేరు వచ్చేసి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. మీకు మన కాంప్లెక్స్ అనేది వైష్ణవి మార్కెట్లో ఉంటుంది మన షాప్ అనేది. ఇలా చూడండి శారీ ఎంత హెవీగా ఉంటుందో. షాప్ పేరు వచ్చి Abhaya Anjaneya cut pieces, shop number nine A, తొమ్మిది ఏ అండి. వైష్ణవి మార్కెట్లో షాప్ అనేది ఉంటుంది. మీకు వాసవిలో కాదు, సిటీలో కాదు, వైష్ణవి మార్కెట్. ఎందుకు అలా చెప్తున్నాను వివరంగా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద డబల్ రెండు నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్లో ఏ నెంబర్ కాంటాక్ట్ అయినా కూడా మీకు అడ్రస్ అనేది షేర్ చేస్తాము. మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేసైనా సరే స్టాక్ అనేది చూసుకుని తీసుకోవచ్చు. మీకు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ అయినా తీసుకోవచ్చు అండి. Price only for four double nine. చూడండి ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఎంత హెవీగా ఉంటాయో. పళ్ళు పార్ట్, బ్రోకెట్ బ్లౌజ్, డిజైన్స్ అన్నీ కూడా హెవీగానే ఉంటాయండి. ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. ఫస్ట్ నేను చెప్తుంది ఒకటి, మీకు సింగిల్ కావాలన్నా బల్క్ కావాలన్నా ఎలా కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. Price only for four double nine పడుతుంది. ఇలా ఏ కలర్ నచ్చినా ఏ డిజైన్ నచ్చినా హ్యాపీగా సెలెక్ట్ చేసి తీసుకోండి. Price only for four double nine అండి. మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కొత్త నోటిఫికేషన్ అనేవి వస్తూ ఉంటాయి. మీరు మన ఛానల్ కనుక చూస్తున్నట్టయితే మీకు ఎవ్రీడే కొత్త కలెక్షన్ ఆఫర్ ప్రైజెస్ వస్తూనే ఉంటాయండి. ఈ రోజు నుంచి మన కలెక్షన్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఆఫర్ ప్రైస్ ఇస్తూనే ఉంటాను. Price only for four double nine అండి. ఫ్రీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇలా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ కావాలి అంటే మీకు హోల్సేల్లో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు వీడియో కాల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. డిస్ప్లే మీద మీకు రెండు నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటే ఏ నెంబర్తో అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. మొత్తం హెవీ హెవీ వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి. ప్యూర్ కాంజీవరం హెవీ పట్టు శారీస్. మీకు ఇవన్నీ కూడా మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. పదిహేను వందలు పదహారు వందలు ఉండే శారీస్ మనకు అన్నీ కూడా ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి ఇస్తున్నామండి ఈరోజు స్పెషల్ ఆఫర్లో. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత హెవీగా ఉంటుంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. Sari with blouse, full heavy quality. Price అనేది only four double nine. One gram heavy పట్టు, అలానే కాంజీవరం పట్టు శారీస్ ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. అసలు డిజైన్స్ కూడా చూడండి, ఒక దాని మించి ఒక డిజైన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు శారీస్ పర్పస్కైనా యూస్ చేసుకోవచ్చు, లేదు కస్టమైజేషన్ కైనా ఎక్సలెంట్గా యూస్ చేసుకోవచ్చు. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్. కస్టమైజేషన్కైనా కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ అనేవి. మీరు శారీకైనా యూస్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్కైనా యూస్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. Price only for four double nine పడుతుంది. ఇలా చూడండి, మీకు ఎన్ని డిజైన్స్ వచ్చినాయి, ఎంత కలెక్షన్ వచ్చినాయి చూడండి. మీకు దాదాపుగా టూ హండ్రెడ్ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా ఈ శారీస్లో మీకు ఏ చీర నచ్చినా ఏది నచ్చినా తీసుకోవచ్చు. డిజైన్స్ చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఉంటుంది డిజైన్ అనేది. Full heavy quality, excellent colour combinations అండి. Price only for four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వన్ డే సేల్ అని అనుకోండి, ఎందుకంటే ఎంత త్వరగా వస్తే అంత త్వరగానే ఉంటాయి. డిలే అయిపోద్ది ఈ కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉండదు. అన్నీ కూడా సింగిల్ సింగిల్స్ అండి. హ్యాపీగా మీకు ఏ చీర నచ్చినా సరే నీట్గా స్క్రీన్ షాట్ అనేది తీసి నాకు షేర్ చేయండి. ఇంకొక విషయం అంటే దీంట్లో టీవీలో షేర్ చేయొద్దు, ఎందుకంటే టీవీలో అయితే కలర్ కాంబినేషన్ మారిపోతూ ఉంటాయి. మొబైల్లో స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. మీకు ఏ శారీ కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. Price only for four double nine పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనల్ ఉంటుంది. ఫుల్ హెవీ క్వాలిటీ అండి, full heavy quality, pure one gram పట్టు saris, full heavy collection. Price only for four double nine అండి. వీడియో మొత్తం చూసారు కదండి. మీకు దీంట్లో ఏ శారీ నచ్చినా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి, నాకు లింక్ అనేది మీ పిక్ అనేది షేర్ చేస్తే మీకు అవైలబుల్ వెంటనే రిప్లై ఇస్తాము. మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా మన కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఐటమ్ అరేంజ్ చేస్తాను. Thank you madam. Next వీడియోలో కలుద్దామండి.